Power star Pawan Kalyan తాజా చిత్రం Panja. యాక్షన్ ఎంటర్టైనర్ గా రూపొందించిన ఈ సినిమాకు తమిళ దర్శకుడు విష్ణువర్ధన్ దర్శకత్వం వహించాడు. అంజలి లావాణియా, సారా జేన్ డయాస్ హీరోయిన్లుగా చేసిన Panja విడుదలైన అన్ని కేంద్రాల్లోనూ విజయవంతంగా ప్రదర్శితమవుతోంది. ఈ సందర్భంగా చిత్ర నిర్మాతలు సక్సెస్ మీట్ ఏర్పాటు చేసి ప్రేక్షకులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఉన్న సత్తువే పంజ, అది పెరగని వేగమే పంజ, అదరని వెను ధైర్యమే పంజ, పెద వంచున మౌనమే పంజ, పదునగు ఆలోచనే పంజ.
సాయం పొందినవాడు కృతజ్ఞత చూపించకపోవడం ఎంత తప్పు, సాయం చేసినవాడు కృతజ్ఞత కోరుకోవడం కూడా అంతే తప్పు.
ఇటీవల కాలంలో సరైన విజయం లేక సతమతమవుతున్న పవన్ కళ్యాణ్ పంజాగా అభిమానులను అలరిస్తున్నాడు. యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కిన ఈ సినిమాలో Power Star సరికొత్త గెటప్ లో కనిపించి ప్రేక్షకుల మన్ననలు పొందుతున్నాడు. సంఘమిత్ర ఆర్ట్స్, ఆర్కా మీడియా సంయుక్తంగా నిర్మించిన Panja విడుదలైన అన్ని చోట్ల విశేష ఆదరణ చూరగొంటోంది.